రెడీయా? ఏమైందిరా? ఇది గట్టి పోటీ.
మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
Hi hello guys, this Chandu fitness coach. యాస్టీస్ ఈరోజు వచ్చేసి ఏంటంటే ఛాలెంజ్ ఉంది, arm wrestling. Arm wrestling ఉందని చెప్పేసి ఏం చేసిరంటే కొందరు న్యూ ఓల్డ్ స్టూడెంట్ రాలేదన్నమాట. ఇప్పుడు ఓన్లీ న్యూ స్టూడెంట్స్ ఉన్నారు అన్నమాట మన దగ్గర. ఓన్లీ న్యూ స్టూడెంట్స్ మాత్రమే ఈరోజు కాంపిటీషన్ పెడుతున్నా. వాళ్ళు దాదాపు ఒక లెవెన్ నెంబర్స్ పెట్టారు, వాళ్ళకి మాత్రమే కాంపిటీషన్ ఈరోజు, ఓకేనా? నేను ఇప్పుడు నంబర్స్ రాస్తా, నంబర్స్ రాసి ఎవరెవరికి ఎప్పుడు వస్తుందో వాళ్ళకి డిసైడ్ చేసి పెట్టేస్తాను. ఇప్పుడు ఏంటంటే స్లిప్స్లో నంబర్స్ రాసిన నంబర్స్ ఏంటంటే వన్ టూ త్రీ ఫోర్ ఉంటాయి రా, ఫోర్ ఉంటాయి. ఇట్లా నంబర్స్ మీరు ఎంతమంది ఉన్నారో అన్నీ ఉంటాయి exactly. First second third fourth ఇట్లా వస్తే చూసినావా? ఫస్ట్ వచ్చిన వాళ్ళకి సెకండ్ వచ్చిన వాళ్ళకి వాళ్ళిద్దరికి కాంపిటీషన్, థర్డ్ ఫోర్త్ వచ్చిన వాళ్ళకి వాళ్ళిద్దరు కాంపిటీషన్, ఫిఫ్త్ సిక్స్త్ వచ్చిన వాళ్ళకి వాళ్ళిద్దరు కాంపిటీషన్, ఓకేనా? అర్థమే కదా క్లారిటీగా? స్లిప్స్ వేస్తా, తీసుకోండి ఇప్పుడు. రైట్, తీసుకోండి. ఫస్ట్ వరకు వచ్చిందిరా, ఇక రా. సెకండ్ సెకండ్ ఇక వావ్, ఈరోజు దొరికినవారా కాంపిటీషన్ ఆడతా అంటే ప్రతిసారి తప్పించుకున్నావు, ఈసారి ఎట్లా దొరికావు అట్లా. Right done. ఇప్పుడు ఏంటంటే రే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలుస్తారు. అందరు అట్లనే గెలుచుకుంటూ వస్తారు ఒక్కొక్కరు. వాళ్ళు గెలిచిన వాళ్ళు అంతా పక్కకు ఉంటారు. మళ్ళీ ఏమవుతుంది, ఆ గెలిచిన వాళ్ళందరికీ మళ్ళీ చిట్స్ రాస్తా, చిట్స్ రాసి మళ్ళీ పెడతా వాళ్ళకి. ఎవరి చిట్టీలు వాళ్ళ దగ్గరనే పెట్టుకోండి, ఓకేనా? రెడీయా? రెడీయా?
రెడీ. రెడీ.
నోరు లేదా? తినలేరా?
అంటే అది
వన్ టూ త్రీ స్టార్ట్. చల్ కమాన్ రా, కమాన్ రా. రే ఏమైందిరా? నైస్. త్రీ ఓవర్ రా. ఏ వీళ్ళ కమాన్. ఫోర్ ఫోర్ ఫోర్.
कौन कौन है रे भाई?
అరే నంబర్ ఫోర్
ఆబ్సెంట్.
ఆబ్సెంట్ అజయ్. వినిపిస్తలేరా చెవులు? ఫోర్ అంటే
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అది అన్యాయమే, చీటింగ్ ఇది.
ఏంద్రా ఏం చీటింగ్ చేస్తున్నావు?
చీటింగ్ ఇది, అన్యాయం ఇది. ఆయన పర్సనాలిటీ చూడు, నా పర్సనాలిటీ చూడు.
పర్సనాలిటీ మ్యాటర్ కాదు, అర్థమైందా? రెడీ ఆరా? ఇద్దరు మంచి పొజిషన్ ఉండరా, మంచిగా ఉండు స్ట్రైట్గా. రైట్, రెడీయా? రెడీయా? Ready. Right, one two three, come on come on రా. Five six five six five six six నువ్వా? రైట్, రెడీయా? One two three start. గట్టిగా గట్టిగా వెళ్దాం రా. కరా కరా కరా. నువ్వేమనుకున్నావు ఫస్ట్ వాడిని చూడగానే?
మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది.
Seven eight seven eight దా కమాన్. మా బిల్డర్ వచ్చేసాడు. రెడీయా? మంచిగా ఉండరా. One two three come on come on రా, కమాన్ రా. బిల్డర్ ఏమైంది? వెళ్ళరా, వెల్ ట్రై రా. ఇట్లా ట్రై చేస్తుండు, ఏదో ఒక రోజు పక్క ఓడిస్తావు అందరిని. అర్థమైందా? ఇట్లా ట్రై చేసుడే గొప్ప. ఫీల్ అవ్వద్దు దేనికైనా, మంచిగా కొట్టాలి. నెక్స్ట్ టైం గెలుద్దాం సరేనా? నైన్ టెన్ రెడీయా? వన్ టూ త్రీ గట్టిగా రా, ఇద్దరికి ఇద్దరు మంచిగా. పర్ఫెక్ట్. కమాన్ కమాన్ రా, వెళ్ళరా వెళ్ళరా. ఏమైందిరా?
ఏమైందిరా?
నెక్స్ట్ టైం చూసుకుందాంలే, గెలుసు. రెడీయా రా? పర్ఫెక్ట్. పకట్ పకట్. రెడీ? ఏక్ దో తీన్. అరే
ఇదేంట్రా అయితే?
థర్టీన్ ఫోర్టీన్ మంచి మంచి పొజిషన్లో ఉండు, మంచిగా ఉండు పొజిషన్లో. రైట్, నేను కౌంట్ చేస్తా. పర్ఫెక్ట్, గట్టిగా పట్టుకోండి అక్కడిక్కడ. అర్థమైందా? గెలవాలరా. One Ajay, two three, come on start. Come on రా అజయ్, కమాన్ కమాన్ రా, కమాన్ రా. వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా. ఏమైందిరా? ఇది గట్టి పోటీ. కమాన్ కమాన్ రా, కమాన్ కమాన్, వెళ్ళరా వెళ్ళరా. ఇప్పుడు ఇందాక నంబర్స్లో ఇప్పుడు మళ్ళీ గెలిచిన వాళ్ళకి, ఎవరెవరైతే గెలిచిరో వాళ్ళందరికీ మళ్ళీ పెడుతున్నా కాంపిటీషన్. ఓకేనా? దాన్ని చిట్స్ వేస్తున్నా, వచ్చి తీసుకోండి. గెలిచిన వాళ్ళు వచ్చి తీసుకోండి. సరే, ఫస్ట్ సెకండ్ రెడీయా? రెడీయారా? రెడీ. ఓకేనా? రే బిఆర్
సప్పుడు చేస్తలేవు.
ఓకేనా రా? One two three, come on come on.
Raj Bihari, Bihar का शेर।
వెళ్ళరా. రెడీయా? ఏ ఆగురి, రెడీయా? One two three, come on come on రా, వెళ్ళరా. ఇది పోటీ. కమాన్ కమాన్ రా. ఏమైందిరా? అయ్యా, ఈ అభిప్రాయం ఏంది?
కాలిపోయింది చెయ్యి.
చెయ్యి కాలిపోయింది అంతే. కానీ విన్ అయినా ఓడిపోయినా ఓడిపోయినావా?
మండుతున్నట్టుంది.
పెట్టుకొని మంచిగా పొజిషన్లో ఉండండి ఫస్ట్. ఉన్నారా మంచిగా? ఓకేనా? పర్ఫెక్ట్ రా? రెడీయా? వన్ టూ త్రీ, కమానా కమాన్ రా కమాన్ రా వెల్ రా కమాన్ వెల్ డన్. మంచి పొజిషన్లో. వన్, అచ్చా పకడ్ రా.
अच्छा पकड़ो,
रस बिहारी,
पकड़ा या नहीं?
क्या पकड़ना यार, हो गया पकड़ा। अच्छा स्टार्ट करेंगे। Right, one two three start. ఏమేంద్రా ఇప్పుడు ఏంటంటే లాస్ట్కి వచ్చేసరికి త్రీ నెంబర్స్ మిగిలిరు. ఆ త్రీ నెంబర్స్కి ఏంటంటే ట్రై సిరీస్ మ్యాచ్ టైప్ అనమాట. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఒక చిట్ అనేది ప్లెయిన్గా పెట్టేస్తా, ఇంకో చిట్లో వన్ టూ నెంబర్ రాస్తా. అవి రాసి ఏం చేస్తా అంటే ఎవరికైతే ప్లెయిన్ చిట్టి వచ్చిందనుకో వాళ్ళు ఫైనల్, వన్ టూ వచ్చిన వాళ్ళు కాంపిటీషన్స్ ఆడతారు. ఓకేనా? రెడీయా? దారా
रस बिहारी।
ఫైనల్కి వచ్చేసరికి వీళ్ళిద్దరు మిగిలేరు. రెడీయా? ఓకేనా? గట్టిగా
ఓకేనా? ఓకేనా?
జోర్ సే బోల్ రే.
ఓకేనా?
ఓకేనా? రైట్, చల్ పెట్టండి. నేను కౌంట్ చేస్తా. వన్ టూ త్రీ, కమాన్ కమాన్ రా కమాన్ రా వెళ్ళరా. आज बिहार का दिन आ गया, बिहार का दिन जीत गया बिहार. armwrestling ఛాలెంజ్లో వచ్చేసి మనోడు గెలిచిండు. వీడి పేరు వచ్చేసి ఉపేందర్, వీడి పేరు. ఓకేనా? Then వీనికి ఏంటంటే అరే అది గిఫ్ట్ నియరే. ఏ మనోడికి ఈరోజు వచ్చేసి గిఫ్ట్ వచ్చేసి శేఖర్ బాడీ, మంచి క్వాలిటీ. ఓకేనా? क्या रे कैसे रे तुम्हारा जीतने में, बोल एक एक दो
मेरे को बहुत अच्छा लगा ये लोग के साथ कंपटीशन करके।
बोल बोल बोल.
और मैं बिहार का रहने वाला हूँ और मेरे को उम्मीद नहीं था कि मैं यहाँ जीतने वाला हूँ, फिर भी मैं जीत गया। मेरे को पहले से मालूम नहीं था कि मैं ही जीतूंगा, फिर भी मैं जीत गया, पता नहीं कैसा।
నేను బీహార్ నుంచి వచ్చిన, వీడికి వచ్చినందుకు కూడా నాకు మంచి సపోర్ట్ చేసి మంచిగా వీళ్ళతో ఇట్లా ఆడని ఇట్లా గేమ్స్ ఆడడానికి మస్తు ఇష్టం, మస్తు హ్యాపీ అనిపిస్తుంది. అందు గురించే నేను విన్ అవుతాను కూడా నేను అనుకోలే, బట్ విన్ అయినా అనేసి వాడిని స్లాంగ్లో వాడు చెప్తున్నాను అనమాట. ఇంకోటి ఏంది అంటే చెప్పాల్సింది, వీడు మన స్టేట్ కాదనమాట, మనోడు బీహార్, బీహార్కి వెళ్ళి వచ్చిండు, ఇక్కడనే ఉంటాడు, ఇక్కడనే స్టే చేస్తాడు. మన జిమ్లోకి వచ్చిండు కాబట్టి వీడు మనోడే అంతే. మన జిమ్లోకి వచ్చిన వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఆ స్టేటు ఈ స్టేట్ అని ఏమి ఉండదు, ఎవరైనా సరే మన జిమ్లోకి వచ్చిండు అంటే వాడు బరాబర్ మనోడే, వానికి బరాబర్ నేను సపోర్ట్ చేస్తాను. మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి మంచిగా అందరు ఇట్లనే ప్రోత్సహిస్తే ఇంకా మంచి వీడియోలు చేస్తా, ఇంకా మంచి ఛాలెంజెస్ తోటి మేము ముంగటికి వస్తా. Please subscribe to my YouTube channel Chandu fitness. Subscribe చేస్తలేరు ఎవరు, వీడియోస్ చూస్తారు కానీ మీరు కూడా, మీరు ఎంతమంది చూస్తారో అంతమంది కూడా జిమ్కి రావాల్సిందిగా కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదన్నా తెలిసిన ఏమన్నా ఛాలెంజెస్ ఉంటే మాకు డిఎం చేయండి లేదా కామెంట్ చేయండి. ఆ ఛాలెంజెస్ పెట్టడం కూడా ట్రై చేస్తాను. ఓకేనా? Then thank you guys, all of you.